హాయ్ అండి, నేను మీ రజనీని. ఈ రోజు అయితే మనం లిటిల్ కిచెన్లోకి అయితే వెళ్దాము. వగ్గాణి అయితే తయారు చేసుకుందాం. ఎప్పుడూ చేసే వగ్గాణియే ఇలా ఆనియన్స్తో అయితే తీసుకుందాం. వెరీ టేస్టీ, చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకండి, సూపర్ టేస్టీ. పాలు పోసి వగ్గాణి అయితే తయారు చేసుకుందాం. రండి కిచెన్లోకి వెళ్దాం. హాయ్ అండి, నేను మీ రజనీని. ఈ రోజు అయితే మనం బురుగులు అయితే తీసుకుందాం. సింపుల్గా వగ్గాణి అయితే చూపిస్తాను. చూడండి, నీట్గా 2 సార్లు అయితే వాష్ చేయండి. మెత్తగా అయ్యేదాకా నానబెట్టుకోండి. ఇలా మెత్తగా అవ్వాలి. రైస్ ఎలా ఉంటుందో అలా మెత్తగా అవ్వాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సేరు. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని సేర్లు కరెక్ట్గా సరిపోతాయి. కావాల్సినంత సన్ఫ్లవర్ ఆయిల్. బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. కట్ చేసిన పచ్చిమిర్చి, నేను 4 కాయలు అయితే తీసుకున్నా. ఉల్లిపాయలు నేను 2 గడ్డలు అయితే తీసుకున్నా. ఇలా అయితే కట్ చేసుకున్నా. కరివేపాకు లేతది 2 రెమ్మలు అయితే తీసుకోండి. ఉల్లి కోడలు ఇలా అయితే కట్ చేసుకుని చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. కలర్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోండి. ఆనియన్స్ వేగిన తర్వాత టమాటో, 2 టమాటాలు అయితే ఇలా కట్ చేసుకుని వేసుకోండి. తగినంత సాల్ట్, తగినంత పసుపు, తగినన్ని పాలు అయితే యాడ్ చేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, స్మూత్గా మెత్తగా ఉంటుంది. దగ్గర పడే వరకు బాగా కుక్ చేసుకోండి. ఇలా బాగా దగ్గర పడే వరకు కుక్ చేసుకోండి. తగినంత కొత్తిమీర, స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి, బాగా దగ్గర పడిపోయింది. ఒక్క నిమ్మకాయ అయితే తీసుకోండి. మనం నానబెట్టుకున్న మరమరాలు, బురుగులు అంటారు, మరమరాలు అంటారు, వగ్గాణి అంటారు, మండెక్కి అంటారు. ఇలా అయితే మొత్తం పట్టించుకోండి. మొత్తం ఇలా అయితే పట్టించేసుకోండి. మనం తయారు చేసుకున్న వగ్గాణి మొత్తం ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. టేస్ట్ అయితే చూసేద్దాం. వగ్గాణి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బజ్జీలతో అయితే వగ్గాణి అయితే తీసుకుంటాము. ఇలా ఆనియన్స్తో తీసుకోండి, డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, తల్లి చేసిన మేలు కన్నా ఎక్కువగా చేసిందంట ఆనియన్స్ అయితే. చలవండి, చాలా సలవ. ఇలా అయితే తీసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బై బై ఫ్రెండ్స్, బాయ్ అండి. టేస్ట్ అయితే చూపించేస్తా. చాలా బాగుందండి టేస్ట్ అయితే. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. చలవక చలవ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. బై బై ఫ్రెండ్స్, బాయ్ అండి.
ఈరోజు అయితే మాఘ శనివారం అండి. ప్రసాదాలు అయితే ఇలా తయారు చేసుకోండి. వగ్గాణి, గారెలు, పాలకాయలు, పాయసం, సూపర్ టేస్టీ. వావ్, సెలవిడి. ఇలా అయితే చూడండి, మాఘ శనివారం రోజు ఇలా ప్రసాదాలు అయితే రెడీ చేసుకుని దేవుడికి అర్పించుకుని ఇలా గారెలు, వగ్గాణి, పాయసం, పాలకాయలు, అప్పాలు ఇలా అయితే తీసుకోండి. ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా టేస్ట్ అయితే చూపించేస్తాను. వావ్, చూడండి సూపర్ పాలకాయ అండి. చూడండి టేస్టీగా ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో. వావ్, పాయసం. Bye bye friends, bye అండి. నా వీడియో నచ్చితే లైక్ మర్చిపోకండి. Bye bye.